శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం 12 రాశులలో 11వ రాశి అయిన కుంభరాశి వారి గురించి ఎవ్వరికి తెలియని 5 గుండె పగిలే నిజాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఇక మీరు గనక కుంభరాశి జాతకులు అయితే ఈ వీడియోని ఖచ్చితంగా ఈ భూమండలంలో మీరు ఎక్కడున్నా సరే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీ గురించి మీకే తెలియని ఎన్నో రహస్యాలు అన్నిటినీ కూడా ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. అలాగే కుంభరాశి జాతకులకు మీ యొక్క కుటుంబంలో కానీ లేకపోతే మీ జీవితంలో కానీ ఉన్నట్లయితే గనుక వారి గురించి కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు చివరి వరకు ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఇక ఈ కుంభరాశి వారు ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవడం ద్వారా వారికి మేలు కలుగుతుంది, ఏ పరిహారాలు చేసుకుంటే వారికి కలిసి వస్తుంది అనే అన్ని అంశాలను కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియో పైన జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రంలోని 3, 4 పాదాలు, శతభిష నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వ్యక్తులు అందరూ కూడా ఈ కుంభరాశికే చెందుతారు. ఇక ఈ కుంభరాశికి అధిపతి నవగ్రహాలలో శనిదేవుడు. కుంభరాశిలో పుట్టిన వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక వీరు చూడడానికి చాలా స్పెషల్గా ఉంటారు. వీరు అందరినీ ఆకట్టుకునేటటువంటి సత్తా వీరిలో ఎక్కువగా కలిగి ఉంటుంది. ముఖ్యంగా తమకు ఎవరైనా ఎదురు వచ్చినా వారిపైన తిరుగుబాటు చేయడంలో ఈ కుంభరాశి వాళ్ళు మాత్రం ఎప్పుడూ వెనకడుగు వెయ్యరు. కాబట్టి ఈ రాశి వాళ్ళు మీ జీవితంలో గనుక ఉన్నట్లయితే వారికి ఎదురు తిరగటం మరియు వారికి కోపం తెచ్చే పనులను చేయడం వల్ల మీరే సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ కుంభరాశి వాళ్ళతో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతగానో ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క కుంభరాశి వారి యొక్క మనస్తత్వం చెడ్డది అని మాత్రం కాదు. ఎవరైనా వీరిని ఎదురు తిరిగితే మాత్రం, ఎవరైనా వీరితో గొడవ పడాలి అని చూస్తే మాత్రం, అలాగే ఎవరైనా వీరు చెప్పిన విషయాలను లక్ష్య పెట్టకపోతే మాత్రం వారికి ఇబ్బందులను, సమస్యలను సృష్టించడానికి ఈ కుంభరాశి వాళ్ళు మాత్రం ఏమాత్రం వెనకడుగు వెయ్యనే వెయ్యరు. కుంభరాశి వారిలో చాలా లక్షణాలు అనేవి ఉంటాయి. వీరు ఎంతో క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. కొంచెం వీరికి స్వార్థం కూడా ఎక్కువగానే ఉంటుంది అనే చెప్పుకోవాలి.
ఇక ఈ కుంభరాశి వారు చాలా అరుదుగా ఎవరితో అయినా కానీ ప్రేమలో పడుతారు. కాబట్టి కుంభరాశి వారిని ప్రేమించడం కానీ పెళ్లి చేసుకోవడం కానీ చెయ్యాలి అని అనుకునేవారు మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకు ఇలా అని అంటే గనుక ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు మాత్రం ఈ కుంభరాశి వారిని ప్రేమలో దింపడం చాలా కష్టతరమైనటువంటి పని అని చెప్పుకోవాలి. ఒకవేళ ఈ రాశివారు ఎవరినైనా ప్రేమించినా తొందరగా ధైర్యం చేసి ఆ విషయం ఎవ్వరికి చెప్పుకోలేకపోతారు. వీరికి కొంచెం భయం కూడా ఎక్కువగానే ఉంటుంది ఈ విషయంలో. కుంభరాశి వారు తమ ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలను చక్కబెట్టడంలో ఎంతో తెలివిగా ప్రవర్తిస్తారు. ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ విషయంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. విచ్చలవిడిగా డబ్బులను ఖర్చు చేయడం అంటే ఈ కుంభరాశి వారికి అస్సలు ఇష్టం ఉండనే ఉండదు. పొదుపు చేయడం మీద ఈ రాశివారు అధిక దృష్టి పెడతా ఉంటారు. కుంభరాశి వారు తమ కుటుంబాన్ని అయితే చాలా అంటే చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఎంతో బాధ్యతగా మెలుగుతారు. ఈ కుంభరాశి వారు ఎక్కువగా తీవ్రమైన మానసిక కల్లోలాన్ని కలిగి ఉంటారు అని కూడా చెప్పుకోవాలి. అంటే ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో కూడా కొన్ని కొన్నిసార్లు వారికి అర్థం కాదు. కొన్ని కొన్ని సందర్భాలలో చిన్న విషయానికి వీరు ఎక్కువగా బాధపడుతూ ఉండే సందర్భాలు కూడా ఉంటాయి. కుంభరాశి వారు చాలా సున్నితంగా ఉంటారు. అయితే వీరు ఎంత సున్నితంగా ఉంటారో అంతే కఠినంగా కూడా ప్రవర్తిస్తారు. ఈ కుంభరాశి వారు తరచుగా వారి భావాల గురించి అనిశ్చితంగా ఉంటూ ఉంటారు. వారు ఒక సంబంధంలో స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అంటే వారి యొక్క జీవిత భాగస్వామితో సంబంధం విషయంలో కావచ్చు, లేదంటే వారి యొక్క తల్లిదండ్రుల విషయంలో కూడా కావచ్చు. వారు స్వేచ్ఛను అధికంగా కోరుకుంటారు. అంటే వారు చెప్పిన విధంగా నడుచుకోవడం, ఒకరి అదుపు ఆజ్ఞల్లో ఉండటం అంటే ఈ కుంభరాశి వారికి అస్సలు నచ్చనే నచ్చదు. వ్యక్తిగతంగా స్వేచ్ఛగా ఉండటం ఎక్కువగా ఈ రాశివారు అయితే ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి వీరు వీరి భాగస్వామికి ఇది నచ్చకపోవడంతో కొన్నిసార్లు వీరితో గొడవలకు దిగే పరిస్థితి కూడా ఉంటుంది. వీరి యొక్క వైవాహిక జీవితంలో ఇటువంటి సందర్భాలు కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే ఈ కుంభరాశి జాతకులు స్వేచ్ఛను అధికంగా కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ప్రేమలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి నుంచి ఏదీ కూడా వీరు డిమాండ్ చెయ్యరు. వారు స్వేచ్ఛగా ఏ విధంగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారో వారి యొక్క భాగస్వామి కూడా అదే విధంగా స్వేచ్ఛగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్వార్థపూర్వకంగా అయితే అస్సలు ప్రవర్తించరు. నిస్వార్థంగా వ్యవహరిస్తూ ఉంటారు ఈ కుంభరాశి జాతకులు.
ఇక ఈ యొక్క కుంభరాశి వాళ్ళు వారు ప్రేమించిన వ్యక్తులను కావచ్చు, అలాగే వారు ఎక్కువగా ఇష్టపడే వ్యక్తులను కావచ్చు, ఉన్నతంగా ఉంచడానికి, అన్నిటినీ సాధించడంలో, వారికి సహాయపడటంలో ఎప్పుడు కూడా ఈ రాశి వాళ్ళు మాత్రం ముందు ఉంటారు. అయితే ఈ కుంభరాశి వాళ్ళు వారి యొక్క ప్రియమైన వారు ఉన్నతమైనటువంటి స్థానాలలో ఉంచడానికి వీరైతే ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని వీళ్ళు మాత్రం జీవితాంతం గుర్తుంచుకుంటారు. మాట తప్పేటటువంటి మనుష్యుల వల్ల వీరు జీవితంలో ఎక్కువగా నష్టపోవాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు స్థిరాస్తి ఒప్పందాల వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కానీ వాటిని సరిదిద్దటంలో వీరైతే మంచి నైపుణ్యతను కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వాళ్లకు అవసరం ఉన్నప్పుడు ధనం అనేది లభించదు. కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా వస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, మీకు ధనం వస్తుంది కదా అని విచ్చలవిడిగా ఖర్చులు చేసేయొద్దు. మీకు అవసరాలు వస్తూ ఉంటాయి, మీ అవసరాలకు ధనం లభించదు. కాబట్టి ఇకనైనా మీరు జాగ్రత్త పడి మీకు వచ్చే ప్రతి రూపాయిని కూడా సేవింగ్ చేసుకునే ప్రయత్నం చెయ్యండి. అనవసర ఖర్చుల జోలికి వెళ్ళకండి. డబ్బులను ఎంత సేవింగ్స్ చేసుకుంటే అంత గొప్పగా మనం మారగలుగుతాము. నలుగురిలో కూడా మనం గొప్పగా ఉండే అవకాశాలు ఉంటాయి. అనవసరమైనటువంటి వస్తువులను కొనడం ఆపేసి మీకు ఏదైతే అవసరమో, ఏ వస్తువులు మీ వద్ద ఉంటే మీ స్టేటస్ అనేది పెరుగుతుందో అది మీరు బాగా ఆలోచించి దానిని గ్రహించి మీరు అటువంటి వాటికి కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు మంచి పేరు అనేది సమాజంలో ఉంటుంది. మీ చుట్టాలు కూడా మీకు గౌరవాన్ని ఇస్తారు. మీ స్నేహితులు కూడా మీకు ప్రిఫరెన్స్ ఇస్తారు. మీ దగ్గర ఏమీ లేదు అంటే గనుక ఎవ్వరు కూడా మనల్ని గుర్తించరు. ఎవ్వరు కూడా మనల్ని వారి దగ్గరికి పిలవడానికి ఇష్టపడరు. అదే మన దగ్గర గొప్ప గొప్ప వస్తువులు కానీ లేదా మన జీవితంలో గొప్ప స్థాయిలో మనం ఉన్నామంటే గనుక ఎవ్వరు కూడా మనల్ని వదిలిపెట్టరు. ఇక ప్రతి మానవుడికి పంచభూతాలు ఎలాగో ఇప్పుడు ఆరవ భూతం కూడా ఇందులో కలిసింది, అదే ధనం. ధనం ఉంటేనే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మనల్ని మనుషులా చూస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడైనా డబ్బులు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నాలు మొదలు పెట్టండి. డబ్బు ఎంత సంపాదిస్తే అంత పెద్ద పేరు వస్తుంది. కాబట్టి మీరు డబ్బులని మాత్రం అస్సలు వృధా చేసుకోకండి. ఇక సమాజంలో వీరి గౌరవ స్థానాలలో, ఉన్నత స్థానాలలో ఉన్నవారి వల్ల ఈ కుంభరాశి వారు కొన్ని కొన్నిసార్లు అన్యాయానికి కూడా గురయ్యే సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క కుంభరాశి జాతకుల జీవితంలో అనేక సందర్భాలలో ఇటువంటివి ఎదుర్కొనే ఉంటారు.
మీ యొక్క ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ యొక్క ఉన్నతికి ఎంతగానో తోడ్పడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వాళ్లకు ఇతరుల పక్షపాత బుద్ధికి చాలా నష్టపోతూ ఉంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా ఈ రాశి వాళ్లకు చేకూరుతుంది. రాజకీయం పైన మక్కువ ఉన్నవారికి అకస్మాత్తుగా అధికారం వస్తుంది. దాన్ని వినియోగించుకొని ఈ కుంభరాశి వారు అందలం ఎక్కుతారు అనే చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారికి సమాజంలో పేరు లేని వారిని గౌరవించి కొన్నిసార్లు వీరైతే విమర్శలకు గురి అయ్యే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో ఉండే ఉంటాయని చెప్పుకోవాలి. తమ సంతానం కానివ్వండి, ఆత్మీయులు కానివ్వండి, సొంతవారు కానివ్వండి, వారు చేసే తప్పులు మాత్రం వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, వాళ్లను రక్షించడానికి వీళ్ళైతే అధికంగా పలుకుబడిని, ధనాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి జాతకుల జోలికి వెళ్ళాలన్నా, లేకపోతే వారి కుటుంబ సభ్యుల జోలికి లేదా వారి ఆత్మీయుల జోలికి వెళ్ళాలి అన్నా చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. ఆ విధంగా వారికి అండగా ఈ కుంభరాశి వారు అయితే నిలబడుతూ ఉంటారు. ఈ విధమైనటువంటి ప్రవర్తన అంటే కుటుంబ సభ్యులకు కానీ లేదా ఆత్మీయులకు కానీ అండగా నిలబడటం మంచిదే అయినప్పటికీ న్యాయాన్యాయాలు ఆలోచించకుండా ఒకరి వైపే మాట్లాడటం వల్ల మీరు అనేక విమర్శలను కూడా ఎదుర్కొంటారు. ఈ విధమైన లక్షణం వల్లనే మంచివారిని కూడా దూరం చేసుకునే పరిస్థితులు కూడా కుంభరాశి జాతకులకు జీవితంలో అనేక సందర్భాలలోనే ఉంటాయి. ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే గనుక వ్యాపారాలలో కుంభరాశి వారి యొక్క అంచనాలు అయితే తప్పకుండా నిజమవుతాయి. ఇక కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపారాలలో వారి యొక్క అంచనాలు అయితే తప్పకుండా నిజమవుతాయి. అలాగే ఈ రాశి జాతకులు మంచి లాభాలను కూడా పొందుతారు అనే చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరియు మంచి పేరుని కూడా వీరు అయితే సమాజంలో సంపాదించుకుంటారు. కొన్ని కొన్నిసార్లు కుంభరాశి వారు ఎలా చేస్తారు అంటే సక్రమంగా సాగుతున్న కొన్ని వ్యవహారాలలో కూడా నూతన ప్రయోగాలకు చేసి ఇబ్బందులకు గురయ్యే సందర్భాలు కూడా ఉంటాయి. ఈ కుంభరాశి వారి జీవితంలో అనేక సందర్భాలలో ఇలాంటివి అయితే జరిగి ఉంటాయి. ఇక వీరికి భూముల విలువ పెరగడం ద్వారా వీరికి అధికంగా ధనవంతులు అవుతూ ఉంటారు. కాకపోతే కుంభరాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి వ్యాపార కూడలిని అద్దెకిచ్చి మాత్రం అదృష్టాన్ని చేజార విడుచుకుంటారు. కాబట్టి ఈ విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు ఇలా అని అంటే గనుక మీ యొక్క వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని వదిలేసుకున్నట్లే. ఒకవేళ మీకు ఒంటరిగా వ్యాపారాన్ని చేయడం మీ వల్ల కాకపోతే మాత్రం ఖచ్చితంగా ఒక భాగస్వామ్యం మీరైతే నియమించుకోండి. మీకు బాగా నమ్మకంగా ఉన్న వ్యక్తులకు కొంత బాధ్యతను మీరు అప్పగించడానికి ప్రయత్నం అయితే చేయండి. కానీ మొత్తం వ్యాపార కూడలిని మాత్రం అద్దెకిస్తే మీరు అదృష్టాన్ని మీ చేతులతో జారవిడుచుకున్న వాళ్ళు అవుతారు.
ఇక కుంభరాశి వారు మీ జీవితంలో తెలుసో తెలియకనో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు మీకు ఫ్యూచర్లో ఎంతగానో మంచికే దారితీస్తాయి. ఇతరుల ఎత్తులను మీరు తేలికగా చిత్తు చేయగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. అయినా కానీ స్వయంకృతాపరాధాన్ని మాత్రం సరిదిద్దుకోలేకపోతారు. ఇక ఈ కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతవరకు లాభిస్తుంది. తరువాత విభేదాలు వచ్చిన వాటిని సర్దుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారు హస్తవాసి అనేది చాలా మంచిది. వీరు మంచి పేరుని సంపాదించుకుంటారు. ఇక అదేవిధంగా సోదర సోదరీ మనులకు సహాయం చేయడం వల్ల మరో వర్గం వారు వీరికి దూరం అవుతారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికైతే యోగిస్తాయి. ఇక కుంభరాశి వారు ప్రతిరోజు కూడా కాలభైరవ స్తోత్ర పారాయణం, అదేవిధంగా కుబేర కంకణ ధారణం వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. వీరికి పడమర, ఉత్తర, దక్షిణ దిశలు అనేవి యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైంది కాదు. అదృష్టానికి ఎంతో దగ్గరగా ఈ కుంభరాశి వారి జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. చూసారు కదా కుంభరాశి వారి గురించి ఎవరికి తెలియని నిజాలు ఏమిటి అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.